Hello viewers, welcome to Politikos Vinodam. నేను మీ శ్రీకాంత్. ఈరోజు మనం సంధ్యా థియేటర్ వద్ద ఉన్నాం. అయితే ఇక్కడ ఏదైతే ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు Mayabazar cinema re release కావడం జరిగింది. సో ఆ మాయాబజార్లోని సినిమాలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడి పాత్ర కానీ, మరియు సావిత్రి గారి పాత్ర కానీ, మరియు ఎన్టీఆర్ గారు చేసినటువంటి శ్రీకృష్ణుడి పాత్ర, ఆ ఘటోత్కచుడి పాత్ర, మరియు లోపల ఉన్నటువంటి హాస్య సన్నివేశాలు కానీ, ఆ పాతతనంలో ఉన్నటువంటి సౌండ్ సన్నివేశాలు కానీ, మరియు అక్కడ ఉన్నటువంటి చిత్ర అలంకరణ కానీ, మరియు ఆ స్క్రీన్ ప్లే కానీ ప్రతి ఒక్కటి ఎంతో అందంగా ఉంటాయి. సో ఈరోజు ఆ సినిమా రీ రిలీజ్ కావడం, దానికి ప్రేక్షకులు వందల మందిగా రావడం, సో వారందరితో కూడా మాట్లాడి తెలుసుకుందాం. వారి అభిప్రాయాలు ఏంటి, సినిమా ఎలా ఉంది, అప్పట్లో ఎలా ఉంది, ఇప్పట్లో ఎలా ఉంది కూడా వారిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు నిన్న మొన్న బుక్ my షోలో చూసేసి ఒక అరుదైన ఈ పాత చిత్రం మాయాబజార్ చిత్రం వస్తుందని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నేను కూడా చూడాలని ఎంతో ఇంట్రెస్ట్ తోటి ఈ మూవీకి రావటం జరిగింది. అయితే ఈ మూవీ చూసినప్పుడు మేము ఆనందం ఆనందపడటమే కాకుండా చాలా ఆశ్చర్యానికి గురయ్యాము. ఎందుకంటే ఇంత టెక్నాలజీ లేనటువంటి ఇప్పుడున్న three G, four G, five G ఇన్ని టెక్నాలజీలు ఉన్నాయి. కానీ ఈ టెక్నాలజీ లేనప్పుడు ఎటువంటి కెమెరాలు వాడారు, ఎటువంటి సౌండ్ సిస్టమ్స్ వాడారు, ఎలాంటి కెమెరా వాడారు, అవన్నీ చూద్దామని నేను వచ్చిన. కానీ ఇప్పటికి కూడా కొన్ని చూస్తే అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని అర్థమవుతున్నాయి కానీ చాలా వరకు స్క్రీన్ ప్లే మాత్రం అదొక మ్యాజిక్లా ఉంది. ఒక పాత్ర తర్వాత ఒక పాత్ర రావటము, ముఖ్యంగా ఘటోత్కచుని సన్నివేశాల్లో సావిత్రి గారు, అదేవిధంగా ఆయన సీనియర్ రేలంగి వారు ఈ ఒక పాత్ర తర్వాత ఒక పాత్ర రావటం అనేది చాలా ఆశ్చర్యానికి గురైంది, విస్మయానికి గురైనము. అటువంటి పాత్రల్ని మ్యాజిక్ చేసినటువంటి డైరెక్టర్ని ముందుగా అభినందించాలి. ఆ నటులు కూడా చాలా సహజ సిద్ధంగా ఆ పురాణ పాత్రలకు అవలోకనం చేసుకొని ఆ పాత్రల్లో ఇమిడిపోయి నటించారు. ఈ యొక్క చిత్రాన్ని నిర్మించినటువంటి నిర్మాత ఎంత గ్రాండ్గా ఆ రోజుల్లోనే ఎంత ఖర్చు పెట్టి తీశారు అనేది కూడా తెర మీద కనిపిస్తుంది. ముఖ్యంగా డైరెక్టర్ని మెచ్చుకోవాలండి. ఆ డైరెక్టర్ గారు మాత్రం ప్రతి సన్నివేశాల్లో ఇప్పుడు ఈ రోజు మనం త్రివిక్రము, శ్రీను వైట్ల వీళ్ళు ఎట్లయితే ఎంటర్టైన్మెంట్ ఉందో అటువంటి ఎంటర్టైన్మెంట్ ఎక్కడా మిస్ కాకుండా వీటన్నిటికీ ఇప్పుడున్న ఎంటర్టైన్మెంట్ పిక్చర్లకి ఒక దిక్సూచిలాగా, ఒక గైడ్ లాగా, ఓ డిక్షనరీ లాగా దీన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ద్వితీయార్థంలో ఎప్పుడైతే ఘటోత్కచుడు ప్రవేశించిండో, ఎప్పుడైతే మాయ చేస్తూ అక్కడికి వెళ్ళేసి పాండవులకి జరిగినటువంటి అన్యాయానికి దానికి బుద్ధి చెప్పాలని కౌరవులకి చెప్పిర్రో ఆ సన్నివేశాల నుంచి కూడా వినోదం చాలా బాగా పండింది. ప్రతి సన్నివేశాన్ని ఇప్పటి జనరేషన్స్ కూడా ఎంజాయ్ చేశారు. నేను అనుకున్నా నేనే చాలా యంగ్ ఏమో వచ్చిన వాళ్ళు అనుకున్నా, కానీ నాకంటే చిన్న చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళు సమ్మర్ హాలిడేస్కి కరెక్ట్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి చిత్రాన్ని ఈ సందర్భంలో అందించినటువంటి ప్రొడ్యూసర్స్కి, ఈ ఆలోచన చేసినటువంటి థియేటర్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తెలుగు ప్రేక్షకులందరి తరఫున. ఇదే కాదు, ఇంకా ఇలాంటి ఆనాటి క్లాసిక్స్ ఏవైతే ఉన్నాయో మా పాతాళ భైరవి, తర్వాత దానవీర శూరకర్ణ, లవకుశ, ఇటువంటి మళ్ళీ మళ్ళీ వేస్తూ ఉండాలి. ఇప్పుడు ఎన్ని కోట్లు పెట్టి ఖర్చు పెట్టి తీసామన్నది కాదు, అందులో కంటెంట్ ఉందా, వినోదం ఉందా, స్క్రీన్ ప్లే ఉందా, ఆసక్తి ఉందా, ఇవన్నీ చూసుకుంటానికి ఇలాంటి చిత్రాలు ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కాబట్టి ఇలాంటి చిత్రాలు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకున్నాం. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాం.
శ్రీకృష్ణుడి పాత్రలో ఎన్టీఆర్ గారు ఎలా ఉన్నారు అంటే?
శ్రీకృష్ణుడి పాత్రలో ఎన్టీఆర్ ఎలా ఉన్నారు అనేది అనేక దశాబ్దాలుగా అందరూ చూస్తూనే ఉన్నారు, చెప్పుకుంటూనే ఉన్నారు. మళ్ళీ ఈ తరం చూసి ఎలా చేశారు అంటే, ఒక సినిమా నటనలో మీటర్ అనేది ఉంటుంది. అంటే ఏ పాత్రకి ఎంత మీటర్లో నడుచుకోవాలి, దుర్యోధనుడు ఎంత మీటర్లో లౌడ్గా చెప్పాలి, తర్వాత సౌమ్యంగా ఏ పాత్రలు చెప్పాలి, మీడియం మీటర్లో ఏ పాత్రలు చెప్పాలి అంటే ఇట్లా సౌకుమార్యత, తర్వాత మీడియము జోడించినటువంటి తెలివి, వినయము, శక్తియుక్తుల్ని దాచిపెట్టినటువంటి ఒక పాత్రని మోస్తూ ఎన్టీఆర్ గారు చాలా అలవోకగా, అంటే ఆయనకున్న నటనా కౌశలంలో ఇది ఒక ఛాలెంజింగ్ ఏం కాదు, చాలా అలవోకగా చేసే ఉన్నాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే తెర మీద చూస్తుంటే అంత సహజంగా కనిపిస్తుంది, ఏమాత్రం కష్టపడ్డట్టు కనిపించట్లేదు. నిజానికి తక్కువ సన్నివేశాల్లో ఉన్నప్పటికి కూడా చివరికి కూడా అందరూ కూడా శ్రీకృష్ణుడే కథను నడిపించాడు, శ్రీకృష్ణుడే ఈ యొక్క కథకి శుభాన్ని చేకూర్చాడు, ముగింపు పలికాడు అనేటువంటి కోణంలో దర్శకులు ఆవిష్కరించారు. ఆ
ఒకవేళ ఈ రోజుల్లో ఆ, మాయాబజార్ సినిమా మళ్ళీ తీయాలనుకుంటే మీరు ఎవరితో తీస్తారు?
ఈ రోజుల్లో మాయాబజార్ సినిమా తీయాలనుకుంటే మన తెలుగు నటులు కూడా ఈ ఈ మధ్య బాగానే నటిస్తూ ఉన్నారు. మిగతా ఇతర రంగాల మాదిరిగానే బాలీవుడ్ కంటే కూడా తెలుగులో ఈ యొక్క పురాణ పాత్రల మీద అవగాహన అక్కడక్కడ సందర్భాల్లో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఎన్టీఆర్ మరియు బాలకృష్ణ వీళ్ళిద్దరూ సరైనటువంటి సమ సూచకాలే వీటికి. కానీ ఎన్టీఆర్ కాస్త సౌమ్యంగా పాత్రలను కూడా అణిగి చేయగలడు, బాలకృష్ణ కాస్త రౌద్రమైన పాత్రలనే ఎక్కువ చేయగలడు. కానీ సౌమ్యాన్ని అణుచుకొని మరీ నటించాలన్నప్పుడు కాస్త ఇంకొద్దిగా వర్క్ చేయాల్సి ఉంటుందేమో. కానీ ఎన్టీఆర్, బాలకృష్ణ తర్వాత ఇతర నటీనటులకి దుర్యోధనుడు చూసుకుంటే ఇంకా ప్రభాసు, తర్వాత శకుని చూసుకుంటే ఎవరైనా విలన్స్ టెక్నికల్గా ఉండేటువంటి వాళ్ళు అంటే ప్రకాష్ రాజ్ కానీ, లేకపోతే ఈ మధ్య జగపతి బాబు వస్తున్నాడు. జగపతి బాబు దుశ్శాసనుడు పాత్రకి సరైపో సరైన విధంగా సరిపోతాడు. తర్వాత హాస్య పాత్రల్లో ఈ కమేడియన్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ హాస్యాన్ని పాత్రకు తగ్గట్టుగా నటించినట్లయితే బాగానే ఉంటుంది. సావిత్రి పాత్ర మాత్రం అంత ఈజీ కాదండి. ఆ, సావిత్రి పాత్రను చేయటం చాలా ఆలోచించి తీయాల్సినటువంటి పరిస్థితి. సహజంగా మహానటి సావిత్రి తీసినటువంటి కీర్తి సురేష్ అయితే మంచిగానే చేస్తూ ఉండొచ్చు అనేది నా అభిప్రాయం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.